Allu Arjun నటిస్తున్న పుష్ప 2 నుంచి కపుల్ సాంగ్ నిన్న రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. రష్మికతో కలిసి బన్నీ వేసిన స్టెప్పులు, దేవిశ్రీ మ్యూజిక్ అద్రిపోయిందంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ పాట కాపీ అంటూ కొంతమంది నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. సూసేకి అగ్గిరవ మాదిరి ఉంటాడే నాసామి అంటూ సాగే ఈ పాటను పుష్ప 2 టీం నిన్న రిలీజ్ చేసింది. కపుల్ సాంగ్ కావడం, అందులో రష్మిక బన్నీ కలిసి రొమాంటిక్ గా స్టెప్పులు వేయడంతో ఫ్యాన్స్ కి సాంగ్ భలే నచ్చేసింది. ఇక సోషల్ మీడియాలో అయితే ఈ పాట ఒక ఊపు ఊపేస్తోంది. అయితే ఈ పాట కాపీ అంటూ కొంతమంది నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. దీనికి ప్రూఫ్ ఇదిగో అంటూ ఒరిజినల్ వర్షన్ అంటూ ఒక పాటను కూడా పోస్ట్ చేస్తున్నారు. ఆ folk song Telangana folk song ని పోస్ట్ చేస్తూ ఇందులో బీట్ ను కాపీ చేశారంటూ ఆరోపిస్తున్నారు నెటిజన్స్. ఈ రెండు సాంగ్స్ ని గమనిస్తే మ్యూజిక్ అంతా ఒకే ఒక్క బీటు మాత్రం కాస్త ఒకేలా అనిపిస్తోంది. దీంతో devi sri prasad ను ట్రోల్ చేసేస్తున్నారు. సాధారణంగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కొట్టే చాలా సాంగ్స్ కి ఒరిజినల్ వర్షన్స్ ఇదిగో అంటూ ప్రతిసారి నెటిజన్లు పోస్టులు పెడుతుంటారు. దీనిపై తమన్ కూడా చాలాసార్లు స్పందించారు. ఈసారి devi sri prasad మ్యూజిక్ పై కూడా నెటిజన్లు ఫోకస్ పెట్టారు. అయితే ఇది కాపీ కాదని, ఆ రెండింటికి ఏం పోలిక లేదంటూ బన్నీ ఫ్యాన్స్ రిప్లై ఇస్తున్నారు. allu arjun rashmika mandanna జంటగా నటించిన పుష్ప 2 చిత్రం ఆగస్టు 15 రిలీజ్ కాబోతోంది. sukumar డైరెక్ట్ చేసిన ఈ చిత్రానికి devi sri prasad మ్యూజిక్ అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్ పాటలకి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమాపై బన్నీ ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ ఏడాది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా పుష్ప 2 నిలుస్తుందని ఆశిస్తున్నారు. మరోవైపు సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది. విలన్ ఫహద్ ఫాజిల్ పై కీలకమైన సన్నివేశాలు చిత్రీకరించాల్సి ఉంది. జూన్ 3వ వారంలోపు ఇది కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ఐటమ్ సాంగ్ చిత్రీకరించాల్సి ఉంది. జూలైలోపు సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు, ప్రచార కార్యక్రమాలు చూడాలని sukumar భావిస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో సినిమాను భారీగా ప్రమోట్ చేసేందుకు మేకర్స్ ఆలోచిస్తున్నారు. బన్నీ కెరీర్లోనే హైయెస్ట్ ఓపెనింగ్స్ పుష్ప 2కు వస్తాయని భావిస్తున్నారు.